చోటు, కొంచెం బట్టలు సర్దేసి రెడీ చేయమ్మా, బయటికి పోవాలా.
ఓకే.
చోటు, ఏంటి బేబీ
ట్యాగ్ తీసేమన్నావు కదా, తీసేసి రెడీగా ఉంచా.
మగాడు ఎవడైనా ఇచ్చిన బట్టలేరా ఇవి?
వచ్చి వేసుకుంటామని చెప్పావు కదా, అందుకే రెడీగా ఉంచాను.
ఇవి నావి కాదురా బేవకూఫ్.
మరి ఎవరివి?
ఇందాక షాపింగ్ మాల్లో
అంటే తను ఫ్రెండ్.
సరదాగా షాపింగ్కి వెళ్దామంటే ఏదో అట్లా రిపీట్ చేయకు.
అదే సరదాగా షాపింగ్కి వెళ్దామంటే తను జానకి కూడా తెలుసు.
తను జాన్వికి తెలుసా?
ఆ జాహ్నవి చాందిని క్లోజ్ ఫ్రెండ్స్.
సో నువ్వు మాట్లాడేది చాందిని గురించి.
మరి నువ్వు మాట్లాడేది ఎవరి గురించి?
చోటు, మనిషినోడికి నేను సందేహాలు ఉండకూడదురా, ఉంటే చచ్చిపోతాడు. కానీ మరి నువ్వు చాందిని చాందిని అన్నావు కదా, నువ్వు దాన్ని ఫిక్స్ అయిపోయావా?
గ్రీన్ సిగ్నల్ ఇచ్చా.
హాయ్ సంధ్య,
హాయ్.
ఏంటి ఆలోచిస్తున్నావు?
ఏం లేదు, ఇక్కడ నా పని అయిపోయింది కదా, ఇలాంటిదే ఇంకో నర్సరీ వెతుక్కోవాలి.
కానీ ఇలాంటి నర్సరీ ఇంకోటి కలకత్తాలో లేదు, నువ్వే చెప్పావు కదా, ఏంటి మర్చిపోయావా?
బాలు ఎవడే? ఎందుకు లేదు, ఆ రాజ్బిహార్ రోడ్ ఉందా, ఆ లెఫ్ట్ లోకి వెళ్తే సేమ్ ఇట్టాడితే ఒకటి ఉంది.
ఏంటన్నా?
నన్ను మర్చిపోయినట్టున్నావు. ఇది రాజ్బిహార్ రోడా, ఆ లెఫ్ట్ లోకి వెళ్ళావనుకో సేమ్ ఇట్టాడితే ఉంటుంది కదా.
అవునా? కానీ ఇలాంటిది ఇంకోటి లేదు కదా, అన్నీ రిపీట్ చేస్తావు, ఇది కూడా రిపీట్ చేయొచ్చు కదా.
లేదు, తీసారు. దాంట్లో పనిచేసే అమ్మాయికి రాసి ఇచ్చాడు, అమ్మాయి క్లబ్ పెట్టుకుని డ్యాన్స్ ఆడుతుంది
కదా. బయట చిన్న కొమ్మ ఒకటి వంగిపోయింది, కొంచెం రిపేర్ చేయమ్మా.
బయట లెఫ్ట్ లో కొమ్మ ఉంది కదా, అలాగే.
చెప్పాను కదా ఇలా నర్సు ఇంకోటి లేదని.
లేకపోతే మా ఊరు వెళ్తాను.
మీ మరి నేను చూడాలంటే ఇంక మీ ఊరికి రావాలి కదా.
ఎందుకు చూడాలనిపిస్తుంది?
ఎందుకు?
కాఫీ?
Yeah, coffee.
So నేను ఒకటి అడగచ్చా?
అడుగు. ఏంటి?
నీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఏం అలా అడిగా?
జనరలీ హ్యాండ్సమ్గా ఉంటావు, style, nursery, car, okay looks.
Okay looks.
I mean నువ్వు ఎవరికి నచ్చకపోవడానికి రీజన్స్ పెద్దగా ఉండవు. కానీ నాకోటి అర్థం కాలేదు, ఎందుకెప్పుడు వాచ్ చూస్తుంటావు? ఆ కాళ్ళు ఒక్కచోట నిలబడవు కదా, అరికాళ్ళలో స్ప్రింగ్స్ ఉన్నట్టు. ఆ చేతులైతే జేబులోంచి బయటికి రావు. ఎందుకలా? వై?
తిడుతుందో పోడుతుందో తెలియట్లా. 1 minute. అదేంటి అలా అడిగేసింది?
ఏంటి సార్?
మీతో కాదు నాతో నేను మాట్లాడుకున్నాను సోలోగా, మీరు కానివ్వండి, మీరు కంటిన్యూ చేయండి ప్లీజ్. అదేంటి అలా అడిగేసింది? గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా లేదా అని. తనకి నువ్వేం చెప్పొచ్చు కదా. అంటే నువ్వు నచ్చకపోవడానికి పెద్ద రీజన్స్ ఏం లేవని తనే కదా చెప్తా. అంటే నువ్వు నచ్చినట్ట నచ్చినట్ట. ముందు ఇలా క్లారిటీ తెచ్చుకో. ఆ క్లారిటీ 100% కావాలి మనకి ఇప్పుడు. ముందు నువ్వు స్టడీగా నిలబడు. ఆ జేబులో చేతులు తీసే. ఇప్పుడు నువ్వు వెళ్ళి సంజయ్కి చెప్పే, నాకు గర్ల్ ఫ్రెండ్స్ ఎవరు లేరని చెప్పే. నాకు గర్ల్ ఫ్రెండ్స్ ఎవరు లేరు.
లోపల ఇదే ఆలోచించావా?
అరే నాకు గర్ల్ ఫ్రెండ్స్ని కలిసే టైం ఎక్కడ ఉంటుంది? నేను బిజీగా ఉంటాను కదా.
నువ్వు ఉంటే నర్సరీలో ఉంటావు, లేకపోతే నాతో ఉంటావు. ఇంకా బిజీగా ఎప్పుడుంటావు?
నాకు గర్ల్ ఫ్రెండ్స్ ఎవరు లేరు. హాయ్
హాయ్.
సంధ్య.
హాయ్.
హాయ్.
తను తను పేరు మర్చిపోయింది, బ్లాంక్. జాన్వి, జాన్వి గుర్తొచ్చింది.
నువ్వేంటి ఇక్కడ?
మీ ఇద్దరం అలా నడుస్తూ కాఫీ బాగుంటుందని లోపలికి ఇలా. నువ్వేంటి ఇక్కడ?
నేను ఇలా వెళ్తూ కాఫీ తాగుదామని.
Oh nice, good, have coffee.
మనం మాట్లాడాలి.
Sure sure, ఖచ్చితంగా మాట్లాడదాం.
యా, మనం మాట్లాడాలి.
Yeah sure sure,
See you.
bye, see you. Batchmate
Right.
check please. Hey Janu, traffic కదా బాగా.
సైలెంట్లో పెట్టావా? కట్ చేయలేదు కదా? ఏంట్రా అన్నా?
జాను నేను చెప్పేది విను.
ఎక్స్క్యూజ్ మీ, తను జాన్ వీనా?
అదే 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 అదేం లేదు. ఏయ్ జాను, జాను, ఇవన్నీ అక్రాస్ టేబుల్ కూర్చొని మాట్లాడుకోవచ్చు, ప్లీజ్ నా మాట.
అయినా నీతో మాట్లాడరా నాకు?
ఏయ్ జాను జాను జాను,
How dare you!
మనం మనం మాట్లాడు, చెప్పేది విను, నేను చెప్పేది విను.
ఎంత ధైర్యం నీకు?
జాను, రే చోటు, రే చోటు, చోటు నువ్వు
ఏంటమ్మా?
చోటు ఆగు.
రారా, నీవు రే రే
నాకు పని ఉందమ్మా.
నిన్ను, నా పేరు తెలీదురా నీకు?
చోటు, జాను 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 Janu Janu, నేను చెప్పేది విను, నేను చెప్పేది విను, సావధాన్.
I'll kill you! ఆగు. ఎవరు అమ్మాయి చెప్పు. ఎవరు అది చెప్పు.
రే జాను, రే జాను, నేను చెప్పేది జాను, ఏ జాను, నా మాట్లాడు మా.
చెప్తావా లేదా? ఎవరది?
బలంగా ఊపిరి తీసుకో.
How dare you?
Janu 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 ఆగు, మళ్ళీ Janu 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 Janu
You bloody... Oh, I just kill you. Oh, leave me. Oh!
శాంతించు.
నాకంటే బాగుంటుందా అది?
Relax relax. ఏం పర్లేదు ఏం పర్లేదు.
నాకొకటి చెప్పు, నేను ఇలా క్లబ్లో డాన్సులు చేస్తాననే కదా నన్ను పెళ్లి చేసుకోను అంటున్నా?
వర్మే, నా ఉద్దేశం అది కాదు. అయినా నువ్వంటే ఇష్టం ఎన్నిసార్లు చెప్పాను జాను, కానీ పెళ్ళికి చెప్పాను కదా.
అంతా అయిపోయినట్టేగా. ఇంకా నేను ముందులా ఎప్పుడు కావాలంటే అప్పుడు రాలేను, స్నానం చేయలేను, నీతో ఇలా ఉండలేనుగా.
అదేం లేదు జాను, ఏం మారదు, అర్థమైందా? ఇప్పుడు ఎలా ఉన్నావు అప్పుడు అలాగే ఉంటావు. ఎక్కువ ఆలోచించి నీకున్న చిన్న పెద్ద చెత్త కొట్టేకు.